పార్లమెంటు కాంగ్రెస్ ఎంపీ సుధా ఇక్కడ పార్లమెంట్లో ఈరోజు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఈరోజు ఉదయం నేను వాకింగ్కి వెళ్తూ ఉంటే గొలుసు దొంగతనం జరిగింది. ఢిల్లీలో అతి సెక్యూరిటీ ఉండేటటువంటి ప్రాంతంలో ఆ, ఈరోజు ఉదయం ఆరు నుంచి ఆరున్నర మధ్యలో నేను వెళ్తున్న సమయంలో ఎంబసీ అంటే చాణక్యపురి అనేది చాలా హై లెవెల్ సెక్యూరిటీ ఉండేటటువంటి ప్రాంతంలో మూడో నంబర్ నాలుగో నంబర్ గేటు ద్వారా ఏదైతే ఆ దారిలో వెళ్తుండగా నాకు ఎదురుగా వచ్చినటువంటి హెల్మెట్ ధరించినటువంటి ఒక స్కూటర్ ఆ, ఉన్నటువంటి వ్యక్తి ఎదురుగా వచ్చి నా గొలుసుని ఆ, గుం- అంటే గొ- గొ- గొలుసు దొంగతనం జరిగింది, అంతేకాకుండా నా బట్టలు కూడా కొంత చిరిగిపోయాయి అంటూ కూడా పార్లమెంటులో చెప్పేంత వరకు కూడా ఈ విషయంపై కూడా ఎవరికీ తెలియదు. ఈరోజు ఏదైతే ఉదయం జరిగినటువంటి సంఘటనపై డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, మహిళలకు రక్షణ ఏది, ఆ, ఏకంగా ఒక ఎంపీ గొలుసునే ఈ విధంగా దొంగతనం జరిగితే ఒక మామూలు మహిళల పరిస్థితి ఏంటి అంటూ కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. అటు ఆ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో తన ముప్పై రెండు గ్రాముల బంగారం గొలుసు ఆ, పోయింది, దీనిని వెంటనే గుర్తించాలి, నిందితులను ఆ, పట్టుకోవాలి అంటూ కూడా సెక్యూరిటీని పెంచాలి. బట్ సెక్యూరిటీ ఏ విధంగా ఉన్నదో ఒక హై ప్రొఫైల్ ఉండేటువంటి ఏరియాలోనే ఈ విధంగా ఉంటే ఒక ఢిల్లీలో మహిళలకు రక్షణ లేదా అంటూ కూడా పార్లమెంటు సాక్షిగా ప్రశ్నించినటువంటి కాంగ్రెస్ ఎంపీ.